అధికారులని ఉదాహరణ ఇందాక చెప్పినట్టు భీమవరంలో ఫ్లెక్సీ చించితే గొడవలు అంటే ఎందుకు రావాలి? దీనికి లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఫెయిల్ అయింది? ఇక్కడ ఒక వర్గం మీద మీరు కేసులు పెట్టి ఇంకో వర్గం మీద వదిలేస్తే తప్పులు రావా? గొడవలు జరగవా? ఈ రోజుకి మనం ఈ మధ్యన తెనాలిపోతే అక్కడ విద్యార్థులు చెప్తా ఉన్నారు, ఒక హీరో మేము కటౌట్లు కడితే మేము కడతామంటే వద్దని చెప్పారు, మళ్ళీ వేరే హీరో కటౌట్లు అంటే అసలు సినిమా సంబంధించిన వ్యవహారాలు కాలేజీల్లో ఏం పని? ఫస్ట్ ప్రశ్న అది. విద్యాలయాల నుండి కాలేజీల నుండి చదువుకోవడానికి, సినిమా మాటలు మాట్లాడడానికి కాదు, సినిమా కటౌట్లు పెట్టడానికి. అవన్నీ సినిమాలు అంటే వ్యవస్థ ఏం చేస్తుంది? దీన్ని ఎవరు తప్పు పట్టాలి? నేను విద్యార్థులను తప్పు పట్టను, యంత్రాంగాన్ని తప్పు పడతాం, అధికార యంత్రాంగాన్ని తప్పు పడతాం, రెవెన్యూ వ్యవస్థను తప్పు పడతాం, మంత్రిత్వ శాఖను తప్పులు పట్టాలి. నా భయం ఇదే, గుంటూరులో కానీ మనకి ఆంధ్రాలో కానీ గొడవలు వస్తాయి, కుల పోరాటాలు వస్తాయి. pavan kalyan ఒక కులంగా చూడొచ్చు, pavan kalyan అందరూ వాడిగా చూడొచ్చు. ఎలా చూస్తాం అనేది మన మనిషి తాలూకు ఉన్నతిని బట్టి ఉంటుంది. నేను అందరినీ సమానంగా చూస్తాను. సపోర్ట్ చేసినప్పుడు నేను అందరూ బాగుండాలని సపోర్ట్ చేస్తాను. వాళ్ళు వివక్ష చూపించినా కానీ నాకేం బాధ అనిపించదు. వాళ్ళలో ఇంకా మెచ్యూరిటీ రాలేదని అనుకుంటాను. చాలా మంది నా అభిమానులు బాధపడుతూ ఉంటారు, ఈ అవినీతి వ్యవస్థలు మేము నలిపేస్తారంటే. పగలు janasena అని చెప్పి రాత్రులు మళ్ళీ వేరే తెలుగుదేశం నాయకులకి వెళ్ళే వ్యక్తులు కూడా మన నా చుట్టుపక్కల నాకు తెలుసు. పగలంతా pavan kalyan రావాలి, రాత్రుల పూట మటుకెళ్ళి, ఉదాహరణకి మొన్న వైజాగ్లో చెప్తా ఉన్నా, పగలంతా pavan kalyan అని చెప్పి తిరుగుతూ janasena తిరుగుతూ రాత్రి వెళ్ళి తెలుగుదేశం నాయకులు ganta గారింట్లో ఉంటారంట. నాకు అనిపిస్తుంది అందరి భయం. నా పొద్దున ఎవరో మెసేజ్ పంపించారు, అన్న మిమ్మల్ని నిలదొక్కుని ఎవరో వీళ్ళు నలిపేస్తారంటే pavan kalyan తట్టుకోలేని రాజకీయాలకి, ఈ క్రూరమైన రాజకీయాలకంటే ఇదే ganta గారిని ఉదాహరణ చెప్తాను. ఎందుకు చెప్తున్నానంటే పిఆర్పి అప్పుడు వచ్చి ఈయన కాంగ్రెస్లో కలపమన్న వ్యక్తులు ఆయన ఒక ఆయన ముఖ్యుడు, ఆ మాట విన్నాను. దాని కులం ఎక్కడ ఉంది? అదే వ్యక్తులు మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వెళ్ళి మళ్ళీ 2014లో నా అవసరం వచ్చింది, ఆ రోజు మళ్ళీ నాకు అదే వ్యక్తులు చెప్తా ఉన్నారు, అనవసరంగా కలిపేశారన్న పార్టీని ఆ రోజున ఉంచుంటే మనకి ఈ రోజున ప్రభుత్వం వచ్చిండేది.
మళ్ళీ అదే వ్యక్తి పోని మేము ఆయన తరపున ప్రచారం చేశాం భీమిలీకి. ఆయనకి ఏమాత్రం కనికరం కృతజ్ఞత ఉంది అంటే ఉందా అంటే, కాకినాడలో మీటింగ్ పెడుతుంటే ఆయన ఏదో టెక్నికల్ మినిస్టర్ అనుకోండి, విశ్వవిద్యాలయం మన యూనివర్సిటీకి సంబంధించి పర్మిషన్ ఇవ్వలేదు ఆయన మన సభకి. నేను ప్రచారం చేసి గెలవడానికి కారణం అయితే, ఆయన గెలవడానికి కారణం అయితే, అంటే ఇంత కట్ త్రోట్గా ఉంటారు మనుషులు, ఇంత నిర్దాక్షిణ్యంగా ఉంటారు మనుషులు రాజకీయాల్లో. వీళ్ళని తట్టుకోలేకుండా నేను ఉంటాను, అంత గుండె బలంలో, అంత గుండె ధైర్యం లేకుండా ఉన్నాను, బలంగా తట్టుకుంటాం వీళ్ళందరినీ. మీకు ఎందుకు చెప్తున్నాను నా అభిమానులందరికీ అంటే, నేను ఇవన్నీ తెలుసు నాకు. చాలా మంది మనకిష్టం లేని నాయకులు కూడా రావచ్చు. నా మీద విపరీతమైన అభిమానంతో ఎవరు రావద్దని చెప్పకండి. సమాజంలో అందరూ ఉండాలి. ఒకటే గుర్తుపెట్టుకుందాం, మనం బలంగా ఉండి నీతిగా ఉండి అవినీతితో కూడిన వ్యక్తులు కూడా వస్తారు మన చుట్టూ, మనం కాదనలేం. ఒకసారి గెలవాల్సిన పరిస్థితులు ఉంటే తీసుకుంటాను, తెలిసే తీసుకుంటాను, అది కూడా చెప్తున్నాను మీకు. అవసరం అనిపిస్తే, ఎందుకంటే వాస్తవంగా చేద్దాం రాజకీయాలు. నేను అన్నా హజారే గారిలోగా జాతీయ జెండా పట్టుకొని అంతా మంచి జరగాలని నేను కోరుకున్నా, బాగా తెలుసు. అవినీతితో నిండిపోయిన వ్యవస్థను ప్రక్షాళన జరగాలంటే బురదలో దిగాలి. ఒక కమలం కూడా బురదలో నుంచే వికసిస్తుంది. janasena అనే ఒక పార్టీ కూడా ఈ అవినీతి వ్యవస్థ నుంచే నివేదనగా, ప్రజలకి నివేదనగా మంచి చేసేలాగా ఒక కమలంలాగా ఒక రోజున janasena పార్టీ వచ్చి తీరుతుంది, ప్రభుత్వం వచ్చి తీరుతుంది.